నమస్తే, welcome back to our channel Rupabharath vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే మనం ఒక మంచి రెసిపీ గురించి తెలుసుకుందాము. 90s kids యొక్క ఫేవరెట్ రెసిపీ అనమాట రసగుల్లా. ఆరెంజ్ కలర్లో మనకు దొరుకుతుంది కదా, సో అలాంటి రసగుల్లా అనమాట. యాక్చువల్గా అదైతే చాలా మెమరబుల్ మూమెంట్స్ అయితే ఉన్నాయి ఆ రసగుల్లాతోటి. ఎప్పుడైతే మేము స్కూల్కి వెళ్తూ ఉండేవాళ్ళమో లంచ్ టైంలో కానీ బ్రేక్ టైంలో కానీ మా స్కూల్కి ఎదురుగా ఒక చిన్న షాప్ ఉండేదన్నమాట. ఆ షాప్లో వెళ్ళి కొనుక్కునే వాళ్ళం. అప్పుడు అది 25 NPకి ఒక రసగుల్లా ఇచ్చేవాళ్ళు. సో ఇప్పుడు అసలు 25 NP లేదు, 50 NP లేదు, డైరెక్ట్ 1 రూపీయే. అలాంటి రసగుల్లాలు కూడా చాలా తక్కువగా అయిపోయాయి అనమాట. సో ఇప్పుడున్న కిడ్స్కి అవి తెలుసో లేదో కూడా తెలియదు, కానీ చాలా బాగుంటుంది. స్వీట్ కూడా చాలా వెరైటీగా ఉంటుంది అనమాట. సో అది ఎలా చేయాలో మనం ఇవాళ అయితే చూసేద్దాము. ఇప్పుడు అది ఎలా చేద్దామో చూసేద్దాము రండి.
ఈ రసగుల్లా తయారు చేయడానికి ముందుగా మనం ఒక కప్పు మైదా పిండిని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ ఒక కప్పు మైదా పిండికి 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ అనమాట. 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈ రెండు బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం half tea spoon baking powder కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మన దగ్గర బేకింగ్ పౌడర్ కనుక లేకపోతే వంట సోడా కూడా వేసుకోవచ్చు అనమాట, జస్ట్ ఫ్లఫీగా రావడం కోసం. ఆ తర్వాత మనం ఒక చిటికెడు ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మనకు ఆరెంజ్ కలర్లో రావాలి అంటే, లేదు పర్వాలేదు అంటే కనుక మనం ఫుడ్ కలర్ని స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత ఒక చెక్క నిమ్మరసం అనమాట, జస్ట్ 2 టీ స్పూన్స్ నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. అందులోనే కొంచెం చిటికెడు ఉప్పు కూడా యాడ్ చేసుకొని మనము కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనము మైదా పిండిని అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. మనం కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి, మరీ ఎక్కువ లూజ్గా కాకుండా మరీ ఎక్కువ గట్టిగా కాకుండా చూసుకొని మనం ఈ మోతాదులో కలుపుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనకు ఇది స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది కదా మైదా పిండి, మన చేతికి అంటుకోకుండా ఉండడం కోసం కొద్దిగా ఆయిల్ వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ పిండిని ఎంత ఎక్కువసార్లు వీలైతే అంత ఎక్కువసార్లు మనం నీడ్ చేయాలన్నమాట. ఎంత ఈ డఫ్ని నీడింగ్ చేస్తూ ఉంటామో సో అదంతా బాగా ఫ్లఫీగా వస్తూ ఉంటాయన్నమాట. సో ఈ విధంగా చేసిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి.
ఇప్పుడైతే మనం పాకం కూడా రెడీ చేసుకోవాలన్నమాట. పాకం కోసం మనము ఇందాక మైదాపిండి తీసుకున్నాం కదా, సో 1.5 కప్ మైదాపిండి కోసం మనము 1.5 కప్ చక్కెర అయితే తీసుకోవాలి. సో సేమ్ అనమాట, ఎగ్జాక్ట్గా ఒక కప్పు తీసుకుంటే ఒక కప్పుకు ఒక కప్పు అనమాట. సో 1.5 కప్ తీసుకున్నాం కాబట్టి సో 1.5 కప్ పాకం కోసం సో 1.5 కప్ తీసుకున్నాను. ఈ పాకం మునిగేంత వరకు మనకు 3/4 వాటర్ అనమాట.
అండ్ ఈ పాకం వచ్చేసి మనకు తీగ పాకం రాకూడదు, మన గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదా, సో గులాబ్ జామ్ పాకం లాగా కూడా కాకుండా, సో గులాబ్ జామ్ పాకం కన్నా కొంచెం థిక్నెస్గా అండ్ తీగ పాకం కన్నా కొద్దిగా తక్కువగా వస్తే సరిపోతుంది అనమాట పాకం అయితే.
సో ఈ విధంగా మనం పాకం అయితే రెడీ చేసుకోవాలి. 1 కప్పు మైదా పిండికి సమానంగా 1 కప్ షుగర్ అయితే తీసుకోవాలి. అందులో 3/4 కప్ వాటర్ అయితే పోసి మనం పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఇందులోనే మనం ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి మంచి ఫ్లేవర్ కోసమని. ఆ తర్వాత పాకం ఈ విధంగా మనకు దగ్గర పడుతున్నప్పుడు అండ్ మనకు ఈ పాకం చెప్పాను కదా, గులాబ్ జామ్ పాకం కన్నా కొద్దిగా థిక్గా రావాలి అండ్ తీగ పాకం మాత్రం రావద్దు. సో ఈ విధంగా పాకం రెడీ అయిన తర్వాత మనం ఒక చిన్న చెక్క అంటే అట్లీస్ట్ పావు టీ స్పూన్ నిమ్మరసం అయితే అందులో పిండుకోవాలన్నమాట. ఈ నిమ్మరసం పిండుకోవడం వల్ల ఏమవుతుంది అంటే పాకం అనేది చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుంది. అండ్ మనం ఇప్పుడు
చూస్తున్నారు కదా, ఇప్పుడు పాకం అయితే రెడీ అయిపోయింది. పాకం రెడీ అయినాక మనం ఇప్పుడు రసగుల్లాలు అయితే ఎలా చేయాలో చూసేద్దాము. అండ్ పాకం చల్లారకుండా ఉండాలి.
ఇప్పుడు ఈ పిండిని మనం ఇందాక తడుపుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలన్నమాట. మనకు రసగుల్లా ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. కొద్దిగా కావాలంటే కొంచెం ఆయిల్ అంటించుకొని చేసుకోవచ్చు. సో ఈ విధంగా బాల్స్ అన్నీ మనం రెడీ చేసి పెట్టుకోవాలి. బాల్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత వాటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి. అంటే అన్నీ అతుక్కుపోకుండా కొంచెం చూసి వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఆ తర్వాత అవి వేడిగా ఉన్నప్పుడే ఆ వేడివేడిగా ఉన్న పాకంలో వేసేయాలన్నమాట. పాకం మరీ వేడిగా ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నా సరిపోతుంది. కానీ మరీ చల్లారిన పాకం అయితే పీల్చుకోవడం కష్టమవుతుంది. సో వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆ పాకంలో వేసేసి ఒక 2 మినిట్స్ అలాగే ఉంచేసి ఆ తర్వాత తీసి మనం వేరే ప్లేట్లో వేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేడివేడి బాల్స్ని మనం తీసుకొని ఈ పాకంలో వేసుకొని 2 to 3 minutes అలాగే ఉంచాలన్నమాట. ఆ తర్వాత వాటిని తీసుకొని మనం వేరే ప్లేట్లో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మనకు వీలైతే కనుక ఇంకా కొంచెం ఎక్కువ స్వీట్గా డిఫరెంట్గా కనిపించాలంటే షుగర్ పౌడర్ తీసుకొని వీటి మీద స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట అక్కడక్కడ, సరిపోతుందన్నమాట. ఇంతేనండి, చాలా simple recipe and easy recipe, tasty recipe కూడాను.
అన్నిటికంటే మించి వీటిని చూడగానే మనకు మన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి కదా, చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు ఇవి ఎక్కువగా దొరుకుతున్నాయా లేదా కూడా తెలీదు. సో మనం మన పిల్లలకి ఇవి చేసి పెట్టి మా చిన్నప్పటి రోజుల్లో మేము ఇవి తినేవాళ్ళం అని చెప్పేసి చెప్పడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని మొదటగా చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.